ఈ సినిమా ప్రపంచంలో బీభత్సమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోలు ఎవరైనా ఉన్నారు అనంటే అది నవరస నటన సార్వభౌమ నటరత్న NTR మరియు సూపర్ స్టార్ కృష్ణ గార్లు ముందు వరుసలో ఉంటారు. ఆ తర్వాత తరంలో నటరత్న NTR తనయుడు నందమూరి నటసింహం బాలకృష్ణ మరియు అల్లు రామలింగయ్య గారి మేనల్లుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు. ఆ తర్వాత సూపర్ స్టార్ కృష్ణ తనయుడు సూపర్ స్టార్ మహేష్ బాబు, మెగాస్టార్ చిరంజీవి సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ వరుసలో ఉన్నారు. సినిమా ప్రేక్షకులను ఉరూతల గుండానికి మాస్ హీరోలు రకరకాల గెటప్, రకరకాల క్యారెక్టర్లు చేసేవారు. వాటిలో ముఖ్యమైనది కౌబాయ్ గెటప్ అండ్ క్యారెక్టర్. ఈ కౌబాయ్ క్యారెక్టర్ను సీనియర్ హీరోలైన సూపర్ స్టార్ కృష్ణ గారు ఎన్ని సినిమాలు చేశారో, నటరత్న NTR గారు ఇంకెన్ని సినిమాలు తీశారో ఈ వీడియోలో చూద్దాం. కౌబాయ్ క్యారెక్టర్ను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయడంతో పాటు సూపర్ స్టార్ కృష్ణ నటించిన మోసగాళ్లకు మోసగాడు చిత్రం ఘన విజయం సాధించడంతో తెలుగులో ఈ జోనర్ చిత్రాల నిర్మాణం పెరిగింది. వీటిలో హీరో కృష్ణ సినిమాలు ఎక్కువగా ఉండటం ఒక విశేషం. కృష్ణతో పాటు చిరంజీవి, మహేష్ బాబు, అర్జున్, సుమన్, భానుచందర్లు కూడా కౌబాయ్ సినిమాలు చేసినప్పటికీ ఎక్కువ సినిమాలు చేసిన ఘనత సూపర్ స్టార్ కృష్ణకే దక్కుతుంది. ఈ వీడియోలో సూపర్ స్టార్ కృష్ణ నటించిన కౌబాయ్ చిత్రాల ఇన్ఫర్మేషన్ మీకిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మేము వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వరుసలో మొదటి చిత్రం మోసగాళ్లకు మోసగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఈ సినిమా విడుదలైనది. సూపర్ స్టార్ కృష్ణ, విజయ్, నిర్మల హీరో హీరోయిన్లుగా పద్మాలయ ఫిలిమ్స్ బ్యానర్లో కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కిన తొలి భారతీయ కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు. ఈ చిత్రం విడుదలై ఇప్పటికి యాభై ఒక్క సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఈ చిత్రం సాధించిన రికార్డులు కూడా ఎన్నో ఉన్నాయి. ఎడారి సీన్లు, గుర్రపు చేజింగ్లు, నిధి కోసం ఎత్తుకుపై ఎత్తులు, ఎంతో ఉత్కంఠరేపే కథాకథనంతో సినిమా ప్రారంభం నుండి ముగింపు వరకు ఉత్కంఠభరిత సన్నివేశాలు ఉంటాయి. ఒళ్ళు గగురు పొడిచే యాక్షన్ సీక్వెన్స్, హాలీవుడ్ చిత్రాలను తలదండే పిక్చరైజేషన్, మొత్తంగా తెలుగు ప్రేక్షకులను కొత్త లోకంలోకి తీసుకెళ్లిన తొలి భారతీయ కౌబాయ్ చిత్రం ఈ సినిమా. సాహసానికి మారుపేరుగా నిలిచిన సూపర్ స్టార్ కృష్ణ తెలుగు ప్రేక్షకులకు హాలీవుడ్ స్థాయి సినిమా ఎలా ఉంటుందో ఈ సినిమాతో రుచి చూపించారు. తెలుగు, తమిళం, హిందీతో పాటు అప్పట్లోనే నూట ఇరవై ఐదు దేశాల్లో రిలీజైన తొలి భారతీయ సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. రెండవ చిత్రం మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త. మోసగాళ్లకు మోసగాడు చిత్రం వచ్చిన నాలుగు నెలలకే ఈ సినిమా రావడం ఒక విశేషం. జాంగో షూట్స్ ఫస్ట్ అనే ఆంగ్ల చిత్రం స్ఫూర్తితో కథానాయకుడు కృష్ణను ప్రేక్షకులకు మరింత చేరువ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన తొలి కలర్ చిత్రం కావటం మరో విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో విడుదలైన ఏడు కలర్ చిత్రాలలో ఐదు విజయవంతమయ్యాయి. దీంతో నిర్మాతల దృష్టి కలర్ ఫిలింల నిర్మాణం వైపు మళ్లింది. కాని అప్పట్లో బహిరంగ మార్కెట్లో కలర్ ఫిలిం అందుబాటులో ఉండేది కాదు. ఈస్ట్మ్యాన్ కలర్ ఫిలింను కొనుగోలు చేయడానికి కొన్ని ఫారెక్స్ కంపెనీలకు మాత్రమే అనుమతి ఉండేది.
ఆర్వో ఫిలిం బయట మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ నిర్మాతలు ఆసక్తి చూపేవారు కాదు. కలర్ సినిమా తీయాలంటే అప్పట్లో కనీసం పది లక్షలు ఖర్చయ్యేది. బ్లాక్ అండ్ వైట్లో షూట్ చేయడానికి ఐదు లక్షలు ఖర్చయ్యేది. అందుకే చాలామంది నిర్మాతలు బ్లాక్ అండ్ వైట్ సినిమాలకే ప్రాధాన్యత ఇచ్చేవారు. కృష్ణకు కలర్ ఫిలిం మేకింగ్లో ఉన్న నష్టాల గురించి బాగా తెలుసు. వైవిధ్యం కోరుకునే నటుడు కావటంతో నిర్మాత వైవీరావుకు కలర్లోనే సినిమా తీయమని కృష్ణ సలహా ఇచ్చారు. మూడు నెలల్లో చిత్రాన్ని పూర్తిచేసి సంక్రాంతికి విడుదల చేసి అందర్నీ ఆశ్చర్యపరిచారు నిర్మాత వైవీరావు. కృష్ణకి ఇందులో ఒక్క పాట కూడా లేదు. ఈ సినిమాలో జ్యోతిలక్ష్మి ద్విపాత్ర అభినయంతో పాటు హీరోయిన్గా నటించారు. హీరోయిన్గా ఆమెకు ఇదే తొలి చిత్రం. ఒక శృంగార నర్తకి తమ హీరో పక్కన నటించడమా అని అభిమానులు కొంత అసంతృప్తి వ్యక్తం చేసినా కృష్ణ పట్టించుకోలేదు. హీరోగా డిమాండ్ చేసే స్థాయిలో ఉన్న హీరోయిన్ల విషయంలో మాత్రం ఆయన కలుజేసుకునేవారు కాదు. నిర్మాత దర్శకులకే ఈ విషయం వదిలేసేవారు. ఈ సినిమాలో సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజు, జగ్గారావు, మోదుకూరి సత్యం, మిక్కిలినేని, ధూళిపాడ, రాజసులోచన తదితరులు నటించారు. కథ ప్రతాపరావు అందించగా సంగీతం సత్యం అందించారు. ఈ సినిమాకు దర్శకత్వం కెవిఎస్ కుటుంబరావు వహించారు. మూడవ చిత్రం మా ఊరి మొనగాళ్లు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన ఈ చిత్రం ఆంగ్లంలో వచ్చిన ఇన్విజిబుల్ సిక్స్ చిత్రం ఆధారంగా రూపుదిద్దుకున్న చిత్రం మా ఊరి మొనగాళ్లు. హీరో కృష్ణ నటించిన మూడవ కౌబాయ్ చిత్రం ఇది. ఈ తరహా చిత్రాలకు తనని మించిన హీరో మరెవరూ లేరనిపించే విధంగా కృష్ణ ఇందులోని ప్రతాపాత్రని పోషించారు. ఈ సినిమాలో కృష్ణకు పాటలు లేవు. అలాగే యాక్షన్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న విజయలలిత చేసిన ఫైట్లు, డాన్సులు ఈ చిత్రానికి అదనపు ఆకర్షణ.
ప్రొడక్షన్ మేనేజర్ అనుభవం గడించిన చుండ్రు సూర్యనారాయణ ఆధ్వర్యంలో కొత్త నిర్మాతలు జేఎం కృష్ణంరాజు, సూర్యరాజ్ నిర్మించారు. ఆ రోజుల్లో సినిమా తీయాలని మద్రాసుకు వచ్చే కొత్త నిర్మాతలకు హీరో కృష్ణ ఆశాకిరణంలా కనిపించేవారు. కొత్త నిర్మాతలతో, కొత్త దర్శకులతో ఆయన చేసినన్ని చిత్రాలు మరో హీరో ఎవరూ చేయలేదని చెప్పవచ్చు. ఈ సినిమాలో విజయ్ చందర్, మిక్కిలినేని జగ్గారావు, ఆనందన్, జయకృష్ణ, జ్యోతిలక్ష్మి నటించారు. సంగీతం సత్యం సమకూర్చారు. స్క్రీన్ప్లే ఎన్డి సుందర్రాయ్గా దర్శకత్వం విజయ్ వహించారు. నాల్గవ చిత్రం నిజం నిరూపిస్తా. ఛాయాగ్రాహకుడిగా అనుభవం గడించి దర్శకత్వ శాఖలోకి అడుగుపెట్టినవారి సంఖ్య తెలుగులో తక్కువే. అటువంటి వారిలో జానకిరాం ఒకరు. యమలోకంలో, గూఢాచారి, సవతికొడుకు చిత్రాలకు ఛాయాగ్రాహకునిగా పనిచేసిన జానకిరాం హీరో కృష్ణ దగ్గరకు వెళ్లగానే సినిమా చేయడానికి అంగీకరించి నెలకు పది రోజులు చొప్పున ముప్పై రోజులు కాల్షీట్లు ఇచ్చారు. రోనీరాణి చిత్రంతో హీరోలకు సమానంగా మాస్ ఇమేజ్ని సంపాదించుకున్న విజయలలితను కథానాయికగా ఎంపిక చేశారు. నిర్మాణపరంగా ఎక్కడా రాజీపడకుండా ఔట్డోర్లో భారీ సెట్స్ వేసి నిజం నిరూపిస్తా చిత్రాన్ని నిర్మించారు కృష్ణ, విజయలలిత, జానకీరాం.
ఛాయాగ్రాహకుడు దర్శకుడైతే ఎన్ని ప్రయోజనాలుంటాయో ఈ చిత్రం మరోసారి నిరూపించింది. ఈ సినిమాలో కృష్ణ, విజయలలిత పాల్గొన్న రిస్కీ ఫైట్స్ ప్రేక్షకుల్ని అలరించాయి. అలాగే హిందీ తారలు హెలెన్, లక్ష్మీబాయ్, జ్యోతిలక్ష్మి చేసిన శృంగార నృత్యాలు ఆనాటి యువతరం ప్రేక్షకుల్ని అలరించాయి. కౌబాయ్ చిత్రాలను ఇష్టపడే ప్రేక్షకులకు కావలసిన అన్ని అంశాలతో రూపుదిద్దుకున్న నిజం నిరూపిస్తా చిత్రం ప్రేక్షకాదరణ పొందింది. ఈ సినిమాలో విజయలలిత, ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజు, రామదాసు, మిక్కిలినేని, ఏడిద నాగేశ్వర్రావు, బెజవాడ నాయుడు, కాంచన, జ్యోతిలక్ష్మి నటించారు. మాటలు ఆరుద్ర రాయగా సంగీతం సత్యం సమకూర్చారు. ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. ఐదవ చిత్రం మంచివాళ్లకు మంచివాడు, మోసగాళ్లకు మోసగాడు. చిత్రం తర్వాత మళ్లీ అంత భారీ స్థాయిలో రూపుదిద్దుకున్న కౌబాయ్ చిత్రం మంచివాళ్లకు మంచివాడు. హీరో కృష్ణ సమర్పణలో ఆయన శ్రేయోభిలాషి ఎస్ భావనారాయణ నిర్మించిన ఈ భారీ చిత్రానికి ఏఎస్ఆర్ దాస్ దర్శకుడు. ఈ చిత్రం విడుదలయ్యే సమయానికి పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో మన దేశం విజయం సాధించడం, కొత్త దేశంగా బంగ్లాదేశ్ అవతరించడం జరిగాయి. అందుకే బంగ్లాదేశ్ విమోచన అంశాన్ని ఈ చిత్రకథలో అంతర్లీనంగా చెప్పారు. వందేళ్ల క్రితం ఒక గ్రామంలో జరిగిన కథగా చూపించారు. ఆ గ్రామం మొత్తాన్ని దయాదాక్షిణ్యాలు లేకుండా చిన్నాభిన్నం చేసిన దానవ సమూహాన్ని ఒంటరిగా ఎదిరించిన సాహస యువకుని కథ ఇది. చిన్నాభిన్నమైన గ్రామంగా బంగ్లాదేశ్ను, దోపిడీదారుగా పాకిస్తాన్ని పేర్కొంటూ దానిని ఎదిరించి విజయం సాధించిన సాహస యువకుడే భారతదేశమని ఈ చిత్రంతో చెప్పకనే చెప్పారు. మరో విషయమేమిటంటే మంచివాళ్లకు మంచివాడు సినిమా విడుదలయ్యే సమయానికి రాష్ట్రంలో ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం తీవ్రస్థాయిలో ఉంది. ఎంతోమంది యువకులు ప్రాణత్యాగాలు చేయడంతో రాష్ట్రంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సినిమాల విడుదల ప్రశ్నార్థకంగా మారిన తరుణమది. ఎందుకంటే ప్రత్యేక ఆంధ్ర ఉద్యమాన్ని బలపరచకపోతే హీరోల చిత్రాల్ని అడ్డుకుంటామని ఉద్యమ నేతలు హెచ్చరిక చేశారు కూడా. అటువంటి పరిస్థితుల్లో ఆ ఏడాది సంక్రాంతికి ఎనిమిది చిత్రాలు విడుదల కావాల్సి ఉండగా NTR నటించిన డబ్బుకు లోకం దాసోహం, కృష్ణ నటించిన మంచివాళ్లకు మంచివాడు చిత్రాలు మాత్రమే విడుదలయ్యాయి. ప్రత్యేక ఆంధ్ర ఉద్యమానికి కృష్ణ మద్దతు తెలపడమే కాకుండా ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన అమరవీరుల కుటుంబాలకు మంచివాళ్లకు మంచివాడు మొదటిరోజు వసూలైన మొత్తాన్ని విరాళంగా అందజేశారు.
మోసగాళ్లకు మోసగాడు తర్వాత మళ్లీ ఈ చిత్రం షూటింగ్ కోసం రాజస్థాన్ వెళ్లారు కృష్ణ. కథలోని వాతావరణానికి తగ్గట్లుగా ఉదయ్పూర్, అక్కడికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న దేర్వాడా గ్రామంలో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు.
అప్పటి సీజన్ అంత మంచిది కాదు. వాతావరణంలో అప్పుడు హాట్వేవ్ ప్రభావం ఎక్కువగా ఉండేది. దానివల్ల ఉన్నంతసేపు ఎండ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత విపరీతమైన చలి ఉండేది. భరించలేని ఆ చలిలో అలాగే ఇబ్బంది పడుతూ షూటింగ్ చేసేవారు. ఈ సినిమాలో ప్రజలు దోపిడీదారుల బాధలు పడలేక గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్లిపోయే ఒక సన్నివేశముంది. మద్రాసు నుంచి పెద్ద సంఖ్యలో జూనియర్ ఆర్టిస్టులను రాజస్థాన్ తీసుకెళ్లడమంటే మాటలతో పనికాదు. అయితే యూనిట్ సభ్యుల అభ్యర్థనపై దేర్వాడా గ్రామ ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాలవారు దాదాపు ఐదు వేల మంది ఈ చిత్రీకరణలో పాల్గొన్నారు. ఎక్కడా డబ్బు ప్రసక్తి లేకుండా షూటింగ్కి సహకరించి దర్శకుడు అనుకున్న విధంగా సీన్ రావడానికి కారకులయ్యారు. మంచివాళ్లకు మంచివాడు చిత్రానికి ఓపెనింగ్స్ బాగానే ఉన్నా ఉద్యమ ప్రభావం వలన సినిమా దెబ్బతింది. ఈ సినిమాలో హీరోయిన్గా విజయ నిర్మల నటించారు. ఇతర పాత్రల్లో నగేష్, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, జగ్గారావు, ఆనంద్ మోహన్ రావు, గోపాలరావు, గోకిన రామారావు, నిర్మల, హలం నటించారు. సంగీతాన్ని సత్యం సమకూర్చారు. ఆరో చిత్రం దొంగల దోపిడీ. తను నిర్మించే ప్రతి చిత్రంలో ఏదో ఒక కొత్త సాంకేతిక ప్రక్రియను ప్రవేశపెట్టే హీరో కృష్ణ తన సమర్పణలో బావమరిది యు సూర్యనారాయణ బాబు నిర్మించిన దొంగల దోపిడీ చిత్రంతో టెక్నోవిజన్ టెక్నాలజీని పరిచయం చేశారు. ఇందులో కెమెరా లెన్సులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. అప్పట్లో అది లేటెస్టు టెక్నాలజీ కావడం, తెలుగులో ఎవరూ ఉపయోగించకపోవడంతో తనే శ్రీకారం చుట్టారు కృష్ణ. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు సోదరుడు నరసింహమూర్తి తయారుచేసిన కథతో దొంగల దోపిడీ చిత్రం రూపుదిద్దుకుంది. కొంత కౌబాయ్ అంశాలతో, మరికొంత జానపద అంశాలతో ఎప్పుడో రెండు వందల ఏళ్ల క్రితం జరిగిన కథగా దీనిని తీర్చిదిద్దారు. ఈ కథకు ఆదుర్తి నరసింహమూర్తి మాటలు రాశారు. హీరో కృష్ణకి సన్నిహితుడు ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో హీరోయిన్గా శ్రీప్రియ నటించారు. ఇతర పాత్రల్లో గిరిబాబు, కాంచన, మురళీమోహన్, శ్రీధర్, మోహన్బాబు, రాజుబాబు, త్యాగరాజు, జగ్గారావు, రమణమూర్తి, రమాప్రభ నటించారు. టక్కరి దొంగ చక్కని చుక్క కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో వచ్చిన యాక్షన్ క్రైమ్ చిత్రం. ఇందులో కృష్ణ, విజయ నిర్మల ముఖ్య పాత్రలు పోషించారు. కృష్ణ ద్విపాత్రాభినయం చేశాడు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే పదహారున విడుదలైంది. ఇక కథ విషయానికొస్తే, ఆ ఊరిలో దాదాగా రాజనల, భయంకర్గా సత్యనారాయణ ఇద్దరూ గ్యాంగ్ లీడర్లు. దోపిడీ దొంగతనాలు చేస్తూ రౌడీలను పెంచి పోషిస్తూ దందాలు చేస్తుంటారు. భయంకర్ సూచనతో ముఠాకు చెందిన శ్యామ్గా సూపర్ స్టార్ కృష్ణ ఉంటాడు. మ్యూజియంలోంచి అతి విలువైన పరిటాల వజ్రాలు దొంగిలించి తన హోటల్ రూంలో సీలింగ్ ఫ్యాన్లో దాస్తాడు. బిఏ చదివి ఏ ఉద్యోగం దొరక రిక్షా నడుపుతూ జీవించే వ్యక్తి గోపీగా మరో కృష్ణ. ఒకరోజు శ్యామ్ గోపీ రిక్షాను కారుతో ఢీకొట్టడం, అతని తన రూంకు తీసుకొచ్చి తనకు బదులుగా రూంలో నెలరోజులు ఉండమని యాభైవేల రూపాయలు ఇస్తాడు. గోపి అందుకు అంగీకరించటంతో శ్యామ్ దూరంగా వెళ్లిపోవటం జరుగుతుంది.
వజ్రాలు తెచ్చి ఇవ్వలేదని భయంకర్ శ్యామ్ కోసం వెతుకుతుంటాడు. అలాగే ఆ వజ్రాల కోసం దాదా గోపిని బంధిస్తాడు. గోపి తనకేమీ తెలీదని చెప్తాడు. తర్వాత రూంకి వచ్చి అక్కడ శ్యామ్ మరణించి ఉండటాన్ని గమనించి ఇక భయంకర్ను దాదాను తానే ఒంటరిగా ఎదుర్కొంటుంటాడు. ప్రభుత్వ సైనికుల శక్తి సామర్థ్యాల కోసం తలపెట్టిన ప్రయోగాన్ని సైంటిస్ట్ పీజే శర్మ, అతని అసిస్టెంటు గీత విజయనిర్మల సక్సెస్ చేస్తారు. గీతని ఇష్టపడి ప్రేమించిన గోపి ఆ ఫార్ములా కాగితాల కోసం సైంటిస్ట్ను హత్య చేసి తీసుకోవాలనుకున్న దుండారగుల బారి నుంచి గీతను ఫార్ములాను కాపాడతాడు. పత్రాలను ప్రభుత్వానికి అప్పగించటంతో గోపిని ప్రభుత్వం ధనంతో సత్కరిస్తుంది. గీతతో కలిసి తల్లి వద్దకెళ్లి వారి ప్రేమ పెళ్లికి అంగీకారం పొంది ఇరువురూ ఒకటవటంతో చిత్రం శుభంగా ముగుస్తుంది. ఇక నటరత్న NTR గారి కౌబాయ్ సినిమాల కోసం చెప్పాల్సి వస్తే NTR గారు కౌబాయ్గా ఒక్క సినిమా కూడా చేయలేదు. ఇదండి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ చెప్పి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు జాయిన్ కూడా అవ్వండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయటం మర్చిపోవద్దు.